జాతీయ పార్టీగా ఉండి సిపిఐ పార్టీ మరి ఒకే నినాదంతో తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గుర్తించి ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి మన పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ గారు మరి అనేక పోరాటాలు, పాదయాత్రలు చేసినటువంటి పరిస్థితి మనకు తెలుసు. కాబట్టి ఇట్లా ఒక కమ్యూనిస్టు పార్టీగా, వామపక్షాలుగా మన రైతు సంఘాలు ప్రజల పక్షాన, రైతుల పక్షాన, పేదల పక్షాన అనేక అనేక సంవత్సరాలుగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ తెలంగాణలో రైతులకు కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తారన్న కేసు ఇవాళ అది ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితి మన కాళేశ్వరం. అంతేకాదు, ఇవాళ రంగారెడ్డి జిల్లాకు సాగునీరు కావాలంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మరి అది పూర్తి కావాలి. పూర్తి కావడమే కాదు, ఇవాళ పార్లమెంటు నడుస్తా ఉంది, జాతీయ హోదా కల్పించాలి. జాతీయ పార్టీగా ఉండి సిపిఐ పార్టీ మరి ఒకే నినాదంతో తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గుర్తించి.